మరి ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వటన్ వటన్ పట్టుకునేటువంటి కొట్టు. పండ్లు మంచిగా పడాలి.
ఏం లేడా ఊరికేయండి.
ఏం కావాలి చిన్న?
జై సర్దార్ పాపన్న గౌడ్ గారికి జై, సర్దార్ వీర పాపన్న గౌడ్ గారికి జై, సర్దార్ వీర పాపన్న గౌడ్ గారికి.
ఇక కింద ఫోటోలు వస్తాయి, నడిపోతా.
ఈడ వస్తలే, సిగ్నల్ వస్తలే కదా.
కొట్టు, కింది కొట్టు. వస్తారు అందరు.
వస్తారు.
టెన్ సెకండ్స్ కాగానే అది రెడ్ వస్తుంది.
ఓకే.
ఓకే.
రైట్.
మధ్యలో తీసి.
నిజాంపేట మండల కేంద్రంలో సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగు జయంతి సందర్భంగా గౌడ సంఘం సభ్యులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సర్వాయి పాపన్న మొఘల్ సామ్రాజ్యాన్ని సామ్రాజ్యంలో మొఘల్ను బెదిరించి గోల్కొండ కోటపై జెండాను ఎగరవేయడం జరిగింది. ఇది మా గౌడ జాతికి చెందిన ముద్దుబిడ్డ, మాకు ఎంతో గౌరవ గర్వకారణం. ఆయన ఆశయాలను ఎల్లవేళలా ముందుండి ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తున్నాం.
గ్రామంలో సర్దార్ వీర పాపన్న గౌడ్ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఈ సర్దార్ వీర పాపన్న బహుజన బలహీన వర్గాల ఆశాజ్యోతి. అదేవిధంగా శివాజీ సమకాలీకుడు, చాలా పోరాటం చేశాడు. నిజాం నవాబులప్పుడు కూడా నిజాం సైన్యాన్ని చాలా ఎదిరించి చాలా పోరాడి చాలా సేవ చేశాడు. కాబట్టి ఈయన ఈయన గారికి ఇది మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం ఘనంగా జరుపు శుభాకాంక్షలు. ఆ సర్దార్ వీర పాపన్న గౌడ గారికి మేము శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. నిజాం.